అందరికీ నమస్కారం. Welcome back to our channel. అయితే యాసంగి సీజన్కి సంబంధించి వెలుగులోకి అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఇప్పుడే దీనికి సంబంధించి కూడా అందరూ కూడా తెరలోకి అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ యొక్క యాసంగి నిధులు ఏవైతే ఉన్నాయో కానివ్వచ్చు, అలాగే పడని వారికి అందరికీ కూడా ఈ యొక్క వానాకాలం కానివ్వచ్చు, యాసంగి డబ్బులకు సంబంధించి కూడా మనకి ఈ యొక్క స్పందించాల్సి ఉంటుందన్నమాట. ఈ యొక్క వ్యవసాయ శాఖల మంత్రి గారు అనే వారైతే ఉండడం అయితే జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ఈ యొక్క ఫండ్స్ ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి కూడా ఇప్పటి వరకు అయితే మనకు క్లారిటీ అయితే ఇవ్వడం లేదన్నమాట. మరి ఈ యొక్క ఫండ్స్ అనేవి మరి ఇప్పటివరకు ఈ యొక్క రైతు భరోసా, యాసంగి, అలాగే వానాకాలం సీజన్ సంబంధించి మొత్తం పూర్తి స్థాయిలో వేసినట్లే ప్రభుత్వం అనేది కూడా ఈ యొక్క లెక్కలు అనేవి అలా చూసుకున్నట్టయితే మనకు బయట పెట్టినట్లయితే తెలుస్తుంది. మరి ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి కేవలం నాలుగు ఎకరాల వరకే వేసిర్రు అనమాట. మరి ఇది ఎక్కడి న్యాయమేనా అసలు? ఇది అసలు అన్యాయం అన్నమాట. రైతులందరికీ కూడా న్యాయం అనేది కూడా ప్రభుత్వం అనేది కల్పించాలి. రైతులను ప్రభుత్వం అనేది మోసం చేస్తుందని అయితే చాలామంది రైతులు అయితే ఆ రైతన్నలు అయితే ఆందోళన చెందడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా రైతన్నలు అయితే తీవ్ర ఆందోళన అయితే ఉండడం అయితే జరిగింది కదా. మరి దీనికి సంబంధించి కూడా మరి వ్యవసాయ శాఖల మంత్రి గారు మరి ఈ యొక్క యాసంగి పెట్టుబడి నిధులు అనేవి ఇప్పటివరకు ఒక అంటే ఈ యొక్క కేవలం నాలుగు ఎకరాల వరకు అయితే వేసిర్రు. మరి తర్వాత మేము నాలుగు ఎకరాల వరకు అయితే వేసాము, ఈ యొక్క మాకు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు వేల కోట్ల విడుదల చేసాము. అప్పుడు చూసుకున్నట్టయితే మరి యాసంగి అనేది మేము అప్పుడు డబ్బులు అనేవి మరి రైతుల అకౌంట్లో జమ చేయలేదు. మరి మేము మేనిఫెస్టోలోనే మేము కేవలం ఒకటి నుండి నాలుగు ఎకరాల వరకే వేస్తామా? మరి అప్పుడు కూడా ఇట్లా చెప్పిర్రా అంటే చెప్పలే అన్నమాట. అప్పుడు అనేది ఇట్లా చెప్పలే. అప్పుడు ఏమని చెప్పిర్రు, ఒకటి నుండి పది ఎకరాల వరకు అన్నమాట. పది ఎకరాలు కానివ్వచ్చు, వానాకాలం సీజన్కి సంబంధించి ఒకటి నుంచి పది ఎకరాల వరకు డబ్బులు అనేవి అయితే పడ్డాయి. ఓకే, ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి కానివ్వచ్చు, అలాగే వానాకాలం సీజన్కి సంబంధించి ఒకవేళ మీలో కనుక ఎవరికైనా ఈ యొక్క పెట్టుబడి సాయం అంద అందలేని వారు తప్పకుండా అయితే కామెంట్ రూపంలో తెలియజేయగలరన్నమాట. మొదటి ఛా మొదటిసారిగా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వారు ప్రతి ఒక్కరి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దీనికి సంబంధించి కూడా మనకు వ్యవసాయ శాఖల మంత్రి గారు అయితే స్పందించనున్నట్లయితే తెలుస్తుందన్నమాట. వ్యవసాయ శాఖల మంత్రి గారు అంటే తుమ్మల నాగేశ్వరరావు గారు అన్నమాట. ఆ యొక్క మంత్రి గారు అయితే స్పందించినట్లయితే మీ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు అనేది కేవలం నాలుగు ఎకరాల వరకే అందజేయడం అనేది జరిగిందనమాట. ఎప్పుడు ఇప్పటికే ఈ ఐదు ఆరు నెలలు అవుతుంది. ఐదు ఆరు నెలలు అంటే జనవరి అంటే ఇప్పటికి చూసుకున్నట్టయితే చాలా రోజులు అయితే పూర్తి అవుతుందన్నమాట. చాలా ఈ యొక్క నెలలు అనేవి కూడా పూర్తయినాయి. మరి యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఎవరు కూడా స్పందించడం లేదు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే మరి యొక్క ఫండ్స్ అనేవి ఏవైతే ఉన్నాయో ఐదు వేల కోట్లు అనేవి ఇంకా మిగతావి ఉన్నాయన్నమాట. ఈ యొక్క ఐదు వేల కోట్లకు సంబంధించి కూడా మన దీనికి సంబంధించి మరి యొక్క యాసంగి సీజన్కి సంబంధించి డబ్బులు అనేవి పడతాయా లేదా అనేది కూడా మనకి నాలుగున్నర ఎకరాల నుండి మొదలు పెడితే పది ఎకరాల వరకు అనేవి ఇంకా డబ్బులు అనేవి అయితే పడలేదు. మరి అందరు కూడా అడగడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా రైతు సోదరులు అందరూ కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుంది అనమాట. రైతులు అందరూ కూడా ఈ యొక్క యాసంగి డబ్బులు అనేవి రాకపోవా, అకౌంట్లో పడవా అని అయితే అడగడం అయితే జరుగుతుంది. సో డబ్బులకు సంబంధించి కూడా నథింగ్ అన్నమాట. ఇక మీరు ఇక దీనికి సంబంధించి కూడా ఇంతే. దీనికి సంబంధించి కూడా మనకు మంత్రి గారు స్పందించేంతనే మరలా వచ్చేసి తెలియజేయడం జరుగుతుంది. ఓకే, జై హింద్.